అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు పప్పుచారు అండి, పప్పుచారు. కాకపోతే ఏంటంటే పప్పు ఉండదు ఇందులో. పప్పుచారు ఎలా పెడతానో చూడండి ఒకసారి. ఇవేంటంటే వంకాయలు, ములక్కాడ, టమోటా, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పసుపు వేసి కొద్దిగా వాటర్ వేసి దీన్ని కరెక్ట్గా ఒకే ఒక విజిల్ వేపిద్దారు. ఓకేనా? అన్నీ వేస్తే నేను ఒక విజిల్ వేపిద్దాం మనం. ఎందుకంటే ఇది పప్పుచారు అయితే మామూలుగా మనం పప్పు ఉడకబెట్టి మనం పప్పుచారు పెట్టుకుంటాం. కాకపోతే ఇదేంటంటే మనం హడావడిగా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పప్పు ఉడకబెట్టడం కూడా ఒక టైం ఎక్కువైపోద్ది కదండి. అందుకని నేను సింపుల్గా ఏం చేస్తున్నానో చెప్తాను మీకు. ఇవి అన్ని ముక్కలు వేసి ఒకే ఒక విజిల్ వేపిద్దారు. ఓకేనా? ఇందులో ఏం వేసాను? ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు ఎందుకు వేసానంటే ఆ ముక్కలకి ఉప్పు పడితే పప్పుచారు మనం తిన్నప్పుడు కొంచెం ఉప్పు పట్టి బాగుంటుంది అన్నమాట. అందుకనేసి ఉప్పు వేసి ఉడకబెట్టా. ఈ పప్పుచారులో వేసుకునే ముక్కలు ఇవి ఒక విజిల్ వేపిద్దాము. అయితే నేనేం చేశానంటే అండి, ఇదిగోండి, ఇదేంటి తెలుసా? ఉలవలండి. ఒక గ్లాసు ఉలవలు చూడండి, ఇదిగో ఇలాంటి టీ గ్లాస్తో ఒక గ్లాసు ఉలవలు, ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు కందులు, కందిపప్పు, కందులు కాదు, ఒక గ్లాసు బొబ్బర్లు, ఒక గ్లాసు సాయి మినపగుళ్ళు, అలాగే ఒక గ్లాసు ధనియాలు, జీలకర్ర, మెంతులు కలిపి ఒక గ్లాసు, తర్వాత ఒక 10 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు మిరియాలు వేసి చక్కగా నేను దోరగా వేపుకొని పప్పు దినుసులన్నీ వేసి, ఉలవలు తెలుసు కదా మనకి ఉలవచారు, ఆ ఉలవలు కూడా వేసి బొబ్బర్లు అన్నీ కలిపి నేను చక్కగా వేపి పౌడర్ చేశాను. ఇది పౌడర్ చేసి ఎన్నాళ్ళు అవుతుందో తెలుసా మీకు? కరెక్ట్గా 8 నెలలు అయ్యింది. 8 నెలల నుంచి కూడా ఇదిగో సేమ్ అప్పుడు ఎలా ఉందో వాసన ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఓకేనండి. అయితే నేను ఇప్పుడు పెట్టేది ఈ పౌడర్ వేసి మనం పప్పుచారు పెడతాను అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఉలవచారు టేస్ట్ వస్తుంది అనమాట. ఉలవచారు మీరు తిన్నారో లేదో నాకు తెలియదు, ఉలవచారు ఫేమస్ కాబట్టి ఉలవచారు కంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఓకే, ఇందులో మిరియాలు కూడా వేసాం కదండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ముక్కలు అన్నీ పెట్టాం కదా, ఒక విజిల్ రానిద్దారు, అన్నీ వేసేసాం అందులో. అది మా ఉడికిన తర్వాత మీకు ఏం చేయాలో చెప్తాను. ఓకేనా? ఈ పౌడర్ ఇది చక్కగా మీరు కూడా చక్కగా తయారు చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకోండి. చూడండి, అన్ని గ్లాసులు వేస్తే దీన్ని ఎండ అయ్యింది. ఓకేనా? నేను అప్పటి నుంచి ఏదో టైంలో పెట్టుకుంటున్నా, చిన్న డబ్బాలు వేసుకొని కొంచెం కొంచెం ఎత్తి పెట్టాను. చక్కగా ఇప్పుడు పెట్టిన సాంబార్కి మనం ఈ గ్లాస్తో గ్లాస్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఎలా వేయాలి ఏంటి అన్నీ చెప్తాను మీకు, చూడండి. ఓకేనా?
కుక్కర్ మూత తీద్దాం. చక్కగా చూసారా ఎలా ఉడికి ఉన్నాయో ఇవి ముక్కలు. కలపొద్దు, ఇంకా ఇడిపోతాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మళ్ళీ స్టవ్ వెలిగించి, ఆవిరిపోయింది కదా, మునగాకు వేసి మనం చక్కగా మునగాకు చూసారా ఎప్పుడు వేసానో నేను, ఇందాక ముక్కలతో పాటు వేసుకోవచ్చు, అప్పుడు నేను తీసుకురాలేదని చెప్పేసి వేయలేదు. ఇప్పుడు చక్కగా ఫ్రెష్గా చెట్టుకి కోసి తెచ్చాను. చాలా బాగుంటుందండి ఈ పప్పుచారు, మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ వెలిగించాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. అదిగో పప్పుచారు కదా, వేసుకుందాం, చింతపండు పులుసు వేసుకుందాం. మీకు ఎలా కావాలంటే అలాగా, కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా. మనం పప్పుచారు ఎలా వేసుకుంటాం, మనం పలచగానే వేసుకుంటాం కదా, అలాగే వేసుకోవాలి. అయితే ఇందులో ఇందాక ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాం కదండి. ఇప్పుడు మనం కొద్దిగా కారం వేసుకుందాం, ఎక్కువ కాదు కొంచెం వేసుకోవచ్చు. సాంబార్లో అది ఎక్కువ కారం అవసరం ఉండదండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాం, మళ్ళీ పోపు వేస్తాం కదా, అందుకనేసి కొద్దిగా కారం వేసుకోవచ్చు. అలా వేసామా లేదా అని రుచి కోసం కొంచెం వేసుకోవచ్చు అంతే. వేసుకొని మరుగుతుంది కదా, మరిగినప్పుడు మనం ఈ పప్పుల పొడి ఉంది కదా, పొడి వేద్దాం, సరిపోద్దండి. మరి పలచగా కాదు, మరి చిక్కగా కాదు, పప్పుల పొడి వేస్తాం కాబట్టి దాన్ని బట్టి మనకి చక్కగా సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చిన్న బెల్లం ముక్క వేద్దాం. స్వీట్ ఇష్టపడేవాళ్ళు బెల్లం ముక్క వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసండి, వేసుకోక్కర్లా. మాకు ఇష్టం కాబట్టి చిన్న బెల్లం ముక్క వేస్తాను నేను మీకు, ఓకేనా? అయితే దీన్ని మరగనిద్దారు. బెల్లం ముక్క వేస్తాను నేను, అందులో చిన్నది వేసాను, ఆల్రెడీ మరుగుతుంది. ఇది బాగా మరిగిన తర్వాత పప్పుల పౌడర్ వేసి తాలింపు పెడతారు, ఓకేనా? మరగనివ్వండి. చూసారా మరుగుతుంది చక్కగా. ముక్కలైనా ఆల్రెడీ కుక్కర్లో ఉడికిపోయినాయి కదా. ఎందుకంటే పప్పుల పౌడర్ వేసేసుకుందారు ఇందులో. ఎంత బాగుంటుంది అంటే అండి ఇది ఉలవలు కదా, మంచి స్మెల్. ఉలవలు, మిరియాలు, బొబ్బర్లు. ఇది 10 మంది తినే సాంబార్ ఇది, ఓకే అండి. 10 మంది తినొచ్చు అనమాట ఈ సాంబారు. చూడండి బ్యాచిలర్స్ చక్కగా రూమ్లో 10 మంది, 5గురు, 8 మంది, 7గురు అలా ఉంటున్నారు. చక్కగా కుక్కర్ ఉందనుకోండి, ఇలా ముక్కలన్నీ ఉడకబెట్టేసుకుని ఇలా ఇంటి దగ్గర మమ్మీ వాళ్ళని పౌడర్ ప్రిపేర్ చేసి ఇమ్మనండి. ఇలా సాంబార్ పెట్టుకోవాలనుకున్నప్పుడు మీకు పప్పు ఉడకబెట్టుకోవడం ఇవన్నీ ఇదిగా ఉంటుంది. కానీ ఆ సాంబార్ కంటే ఇది ఇంకా బాగుంటుంది.
ఇంకా వేరే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూసారా? ఇంకా ఇది అది పప్పుల పొడి కూడా కొంచెం ఇందులో ఉడుకుద్ది కదా, ఇంకా కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఈ లోపల మనం పోపులు తీసుకోవచ్చు. ఓకేనా? పోపులు తీసుకుందారు. ఇది ఒక కనీసం ఒక 2-3 నిమిషాలు మరగనిద్దారు. ఆల్రెడీ ముక్కలు అయ్యి ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ మరగక్కర్లా. ఆ పప్పు పొడి వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కొంచెం అందులో ఉడికి దిగడం కోసం మనం కొంచెం ఒక 3 నిమిషాలు ఉడకబెడతారు. హైలోనే పెట్టి ఉడకబెడతారు. ఈ లోపల మనం ఏం చేద్దామంటే చక్కగా పోపులు తీసుకోవచ్చు. చూసారా? చక్కగా ఉడికిపోయి చక్కబడిపోయింది. పలచగా కావాలనుకుంటే మీరు కొంచెం చింతపండు పులుసు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా కావాలనుకుంటే మీరు ఇలా కూడా దించేసుకోవచ్చు. ఇలా బాగుంటుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదంటే ఇలా వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పోపులు తీసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చిగా దంచేసి 4 ఎల్లుల్లి రేకలు. ఓకేనా? ఎల్లుల్లిపాయ కొంచెం ఏగితే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్, ఎంత ఖర్చు చూసారా, ఒక 2 చెంచాలు ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత మనం వెల్లుల్లిపాయ వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఏంటంటే ఇందులో మునగాకు వేసాం కదండి. మునగాకు చూసారా ఎంత వేసినా మనకు అందులో కనిపించిందా? అస్సలు కనిపించదు. కొద్దిగా ఇంగ వేసుకుందాం. ఇంగ వేసుకుంటే పులుసులు కానీ పప్పులు కానీ పప్పుచారు కానీ చాలా బాగుంటుందండి ఇంగ వేసుకుంటేనే. ఇంగువ కూడా తొందరగా అరుగుదలను ఇస్తుంది అనమాట. మనం ఏదైనా బరువుగా ఏదైనా కడుపు బరుభారంగా ఉన్నా ఇంగ వేసుకోవటం వల్ల కొంచెం తొందరగా మనకి అరుగుతుంది. ఓకేనా? ఇంగువ ఎక్కువ వేసుకోండి పర్వాలేదు. బ్రాహ్మణ్స్ కోమట్లు ఎక్కువ, వైష్ణవ్స్ వాళ్ళు ఇంగువ ఎక్కువ వాడతారండి. వాళ్ళు తొందరగా జీర్ణం అవుతుంది అనమాట ఇంగువ తినడం వల్ల. అయిపోయిన తర్వాత మనం సింపుల్గా పెట్టుకోవచ్చండి. కూర ఏమీ లేనప్పుడు 10 మంది తినచ్చు చక్కగా. 2 పూటలకు వస్తుంది. ఒక 5 ఉన్నారనుకోండి, 2 పూటలకు వస్తుంది. దానికి బదులు ఏ వడియాలో లేకపోతే ఉప్పు చేపలో పప్పుచారులోకి, వారాల రోజు అయితే పిండి వడియాలో ఉమ్మడి వడియాలో ఏ ఉంటాయి కదా, అలాంటివి వేపుకొని మనం ఇది నంచుకొని తినేయచ్చు. కొంతమంది ఇందులో వాము కూడా వేసుకుంటారు. వాము వేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరు, అన్నిట్లో వాము ఏంటమ్మా అంటారనేసి వాము వేయను. వాము కూడా వేసుకుంటే ఇంకా మంచిది. ఆ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు వాము కూడా వేసుకోవచ్చు ఈ పోపులో. చూస్తారా, ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పుచారు ఇందులో వేసేసుకోవచ్చు.
ఓకేనా? చూడండి, సింపుల్గా ముక్కలు ఉడకబెట్టేస్తాం. చక్కగా 5 నిమిషాల్లో మనకి సాంబార్ అనేది అయిపోయింది. చూసారా, ఇంగ వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుంది. సాంబార్ రెడీ. దీంట్లోకి మనం మొన్న నేను ఏపి ఉప్పు చేపలు అట్టే పెట్టాను కదండి, ఆ ఉప్పు చేపలు నంచుకొని సాంబార్లో తింటే చాలా బాగుంటుంది. పప్పుచారు ఉప్పు చేప మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఫేవరెట్ కర్రీ అటండి ఇది. ఆయనకి ఏ ఫుడ్ ఇష్టం అని అడిగితే వాళ్ళ అమ్మమ్మ గారికి కాసిన పప్పుచారు ఉప్పు చేప అంటే చాలా ఇష్టం అట. దాని రెండు కాంబినేషన్ బాగుంటాయి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం అన్నీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇదిగోండి, ఫైనల్గా పప్పుచారు రెడీ. పప్పుచారు ఉప్పు చేప. అయితే ఇది ఎవరికి ఇష్టమో తెలుసు కదా మనకి. మెగాస్టార్ చిరంజీవి గారికి ఫేవరెట్ కర్రీ ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ గారు కాసిన పప్పుచారు ఉప్పు చేప అంటే చాలా ఇష్టమటండి. అలాగే మనం కూడా పప్పుచారు ఉప్పు చేప. అయితే మీరు కూడా ఏం చేస్తారంటే ఈ పప్పుల పౌడర్ అనేది చక్కగా ఇంట్లో చేసుకొని రెడీగా స్టోర్ చేసుకోండి. ఇది మనకి ఈజీగా మనం కూరగాయలు తెచ్చుకుంటామా, వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా. వంకాయలు వండుకున్నప్పుడు 2 వంకాయలు, బెండకాయలు ఉన్నప్పుడు 2 బెండకాయలు, టమాటాలు, అలాగే అన్నీ రెండు రెండు పక్కన పెట్టుకుంటే ఒక్కరోజు ఫుల్గా ఫ్యామిలీ అంతా 2 పూటలా తినేలాగా ఆ మిగిలిన కూరగాయలతో సాంబార్ పెట్టుకుంటే పొదుపు అవుతుంది మనకి. చక్కగా ఇంట్లో ఇంటిల్లిపాతికి 2 పూట్ల కడుపు నిండా తినచ్చు. పప్పుచారు ఉప్పు చేప. దీనికోసం ప్రత్యేకించి మనం కూరగాయలు కొనక్కర్లేదు. మనం ఏ అయితే వండుకున్నామో రెగ్యులర్గా అందులో మిగిలిన కూరగాయలు తీసి నేను పప్పుచారు పెట్టాను. పప్పుల పొడి మీరు అందరూ కూడా చెప్పాను కదా మీకు ఏమేమి వేసుకోవాలన్నది, అది వేసుకొని మీరు చక్కగా పప్పుల పొడి రెడీ చేసుకుంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడైనా ఏదైనా కూర లేనప్పుడైనా చక్కగా ఇలా సాంబార్ పెట్టుకుంటే కడుపు నిండా తినచ్చు. దానికి తోడు మనం వేసవకాలం వస్తుంది కదండి, పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, పెసర వడియాలు అన్నీ పెట్టుకుంటాం. ఉప్పు చేపలు ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటున్నాయి. చక్కగా సాంబార్ పెట్టుకుంటే అట్లా నంచుకోవడానికి మీకు వడియాలు కానీ అప్పడాలు కానీ చక్కగా ఇలాగా ఉప్పు చేపలు కానీ వేసుకొని తయారు చేసుకోండి. ఓకేనా? నా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.